Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. గత నలభై రెండు సంవత్సరాలుగా నేను ఈ విద్యను నిర్విరామంగా కృషి చేసి సాధించిన విద్యలన్నింటినీ నేను మీ అందరికి దారపోయడానికే నేను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్నా. అయితే నేను గత నలభై రెండు సంవత్సరాల నుంచి అటు ఉద్యోగం చేసుకుంటూ ఇటు మానవులల్లో వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేసుకుంటూ గుప్తంగా ఎంతోమంది నన్ను వాడుకొని ఎంతోమంది బాగుపడి పది మంది చెప్పకుండా నన్ను గుప్త రూపంలో ఉంచారు.
ఒక కోడిని గిట్ట గుడ్డు పెట్టిందాక గంప కింద గంపి గుడ్డు పెట్టంగానే దాన్ని లాతకొట్టి ఎలగొట్టినట్టుగా నా జీవితాన్ని వాడుకున్నారు. ఈరోజు మీ అందరి ముందుకు నేను నా జీవితాన్ని, అంతిమ జీవితాన్ని మీకు పంచిపెట్టడానికే నేను సిద్ధంగా అయ్యి వచ్చిన. అయితే నన్ను వాడుకోండి. మంత్రాలు, యంత్రాలు, రుద్రాక్షలు, మూలికలు, నవరత్నాలు, యంత్రాలు, వాస్తు, హస్త సాముద్రిక, భార్యాభర్తలకు వచ్చే గడవ గొడవలు, ఇంట్లో మనశ్శాంతి లేకుండా, కుజదోషమని పిల్లలకు ముప్పై ఐదు నలభై సంవత్సరాల దాకా పెళ్లి కాకపోవడము, ఇలాంటి సమస్యలన్నిటికీ నేను ఈజీ మెథడ్లో నివారణలు చూపిస్తున్నాను. మరి దాన్ని వాడుకోండి, మీరు ఆ నివారణలన్నీ చేసుకోండి. ఎన్నో నేను ఇప్పటి వరకు గత రెండు మూడు వేల ఎపిసోడ్లు చెప్పుకుంటూ వస్తున్నా. అన్ని నివారణలు ఉంటాయి. నా Parishkara Margam అనే దాన్ని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, వీడియోలను కొట్టండి, వచ్చేస్తాయి. మొత్తం చూడండి, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేసి కూడా పంపించండి. పుణ్యం పని. మీరే చదువుకొని మీరే సంతోషపడి పది మందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఈ ఈ రోజులలో ఏంటంటే భూతాలు దయ్యాలు ఉన్నాయని అంటారు. ప్రే ఆత్మలు అనేటివి మన బాడీ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఆత్మ ఇంకో శరీరాన్ని ఆవరిస్తుంది గ్యారంటీగా, ఇంకో శరీరం లోపలికి వెళ్ళిపోతుంది. శిశువు, దానికి శిశువు కావాలి. నీరు పళ్ళమెరిగినట్టు అది నీళ్ళు చూసుకుంటే ఎట్లా పోతుందో ఈ ఆత్మ కూడా శరీరము ఎంటీ బాడీలను వెతుక్కుంటూ పోతుంది. అయితే ఆ ఎంటీ బాడీలు మన మనిషికి కర్మానుసారము ఆడు మంచి గర్భ ఆగర్భ శ్రీమంతుని ఇంట్లో పడవచ్చు, లేకుంటే భిక్షగాని ఇంట్లో పడవచ్చు, మనం చేసిన కర్మానుసారం. అందుకే కర్మలు మంచి చేయాలి, పది మందికి భోజనాలు పెట్టాలి, పది మందికి వైద్య సాయం చేయాలి, పది మందికి పెళ్ళిళ్ళకు సాయం చేయాలి. ఇలాంటివన్నీ చేస్తుంటే మనకు మంచి బాడీ, మళ్ళీ మళ్ళీ ఉన్నత స్థితి, ఉన్నతమైన ఫ్యామిలీ బాడీ దొరుకుతుంది. అది అర్థం చేసుకోక, చచ్చిపోయినాక ఏమవుతామనేది తెలుసుకోక, దుర్మార్గంగా ఏదో నాలుగు రోజుల జీవితంలో సుఖపడడానికి ఇంకా నలుగురు నెత్తిలో చేతులు పెట్టి బతకడానికి ప్రయత్నం చేస్తాడు. అవన్నీ తప్పు. అయితే దీంట్లో గురువులు కూడా రెండు రకాలు ఉంటారు. వాడు బాధ గురువు ఉంటాడు, వాడు బోధ గురువు ఉంటాడు. అయితే దీని లోపల ఏంటంటే ఈ బాధ గురువులు ఏంటంటే పోతాం మన కష్టాలు ఉన్నాయని చెప్పిపోతే వాడు ఇంకా నాలుగు నెత్తిలో రాళ్ళేస్తాడు, ఈ ఇంకా ముప్పై వేలు తెచ్చుకో, నలభై వేలు తెచ్చుకో. బోధ గురువులు అనేటోళ్ళు ఏంటంటే ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు అటువంటి మహానుభావులు ఉన్నారు కొంతమంది. అయితే వాగ్దేవత పుత్రులు అంటారు వాళ్ళని. అయితే అటువంటి వాళ్ళు ఏంటంటే పది మందికి మంచి బోధించడానికి ప్రయత్నం చేస్తారు. అవి చేయాలి. కొంతమంది బోధ గురువులల్లా ఏమైనా నవ్విపించుడు, వాడు ఆ విక వికటగా ఆ హిహి అని నవ్వంగానే ఇంకా జర ఖుషి అయిపోయి ఇంకా నాలుగు జోకులు చెప్పడము, ఇవన్నీ తప్పు. కాబట్టి ఈ మనకు బోధ గురువులు కూడా మంచి వాకులని చెప్పాలి, మంచి యొక్క పదాలని చెప్పాలి, భగవంతుడు ఉన్నాడా లేడా అనే దాని గురించి భగవంతుని గురించి చెప్పాలి, కృష్ణుడు ఎవరు, రాముడు ఎవరు, మళ్ళా ఇవన్నీ వీటి విషయాల మీద వాళ్ళకు జ్ఞానం ఇవ్వాలి. తల్లిదండ్రి భక్తి, తల్లిదండ్రుల గురించి వాళ్ళకు సేవ చేయడము, తల్లి గర్భంలోకి వెళ్ళి పుట్టినవు, తల్లి నీకు ఎంత సేవ చేసింది, దానిలో ఒక పది పర్సెంట్ సేవ చేయరా బాబు అని చెప్పడానికే ఈ బోధ గురువులు ఉండాలి. అయితే బోధ గురువులు ఇప్పుడు ఏంది, అయ్యో మన మతం గురించి చెప్తలేరు, దేశం గురించి చెప్తలేరు. కొంతమంది ఏదో నాలుగు ముచ్చట్లు నా నవ్విపించే ముచ్చట్లు చెప్తున్నా, ఆయన మహాభారత రామాయణం చెప్పుకుంటా నవ్విపించే ముచ్చట్లు చెప్తాం కానీ కాదు, అట్లొద్దు. నీ జీవితంలో వాడు ఏం చేయాలి, తల్లిని ఎట్లా ప్రేమించింది, నీ ముడి అడిగింది, నీ మూత్రం పోస్తే భరించింది, నీ కడుపు లోపల నువ్వు ఉండి బాధ పెడుతుంటే ప్రసవిస్తుంటే ఎన్నో బాధలకు అనుభవించింది, దాంట్లో పది పర్సెంట్ చేయరా తల్లికి చాలు. అది చేయడానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ జీవితాన్ని నువ్వు వచ్చినావు, నువ్వు ఏం చేసినావు పది మందికి? ఓ ఆ ఫ్రీ హాస్పిటల్ కోట్ల శ్రీమంతులు ఉంటారు, వాడు డబ్బా ఆడబెట్టుకొని ములుగుతుంటాడు, ఎవరికి ఏం చేయడు. ఓ పది మందికి సహాయపడే ఉచిత హాస్పిటల్ పెట్టండి, ఉచిత స్కూల్ పెట్టండి, పది మందికి సాయం చేయండి. ఆడు ఏం చేస్తాడు, ఇప్పుడు ఎండాకాలం కదా, ఇప్పుడు సమ్మర్ కదా, ఆడ పెడతాడు సలాంద్రి, దాన్ని ఏమంటారు, చలివేంద్రము అని పెడతాడు. ఆ చలివేంద్రం కాడ చూస్తే కూర్చో కుండలలో నీళ్ళు ఉండవు, నాలుగు కుండలు బయట ఉంటాయి. ఆయన ఇగిలించుకుంటే ఇట్లా ఫోటో పెట్టుకుంటాడు, చలివేంద్రము రామిరెడ్డి ఎక్కరెడ్డి ఎల్లారెడ్డి అని ఎవడో ఎవడు కృష్ణ కృష్ణనో రామకృష్ణనో అని ఉంటుంది. అది తప్పు. నువ్వు చలివేంద్రం పది మందికి పెట్టినావు, దాని దగ్గర కూర్చో, కూర్చొని నువ్వు పోయి నీళ్ళు, అది నువ్వు చేసే పని. నేను పెద్ద లీడర్నున్నా, నేను పెద్ద అది ఉన్నా అంటే నువ్వేం సేవ చేస్తావు? నువ్వే కూర్చొని ఆడ పది మందికి నీళ్ళు పోయి, కుండలలో నీళ్ళు ఉండయి, ఆడ ఉట్టి పడి ఉంటాయి, ఆడ దూపైపోతాడు చలివేంద్రం ఉందని. అది కాదు సేవలు. నిండు హృదయంతో సేవ చేయడానికి ప్రయత్నం చేయాలి మానవుడు. అయితే ఈ రోజులలో ఏంది, చాలామంది ఫ్లెక్సీలు పెట్టుకుంటున్నారు, వాడు ఎవరికి సేవ చేస్తలేడు. వీడు ఆ ఫ్లెక్సీలు పెట్టుకొని వాడిని వీడిని డబ్బులు ఇచ్చి కొనడానికి ప్రయత్నం చేసి లీడర్లు తయారవుతున్నారు. నాయకులు అట్లా కాదు, నాయకులు కాదు వీళ్ళు వినాయకులు. ఒకప్పుడు నాయకుడు అంటే వాడు ఇంట్లో ఎవరి ఇంట్లో పేషెంట్ హాస్పిటల్ ఉందంటే నాలుగు సార్లు పోయి అరుచుకొచ్చేది. ఎవరి ఇంట్లో మన కార్యమయ్యేది ఉంటే వాళ్ళకు హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేసేది. ఇటువంటివన్నీ పోయినాయి ఈ రోజులల్లో. ఏమైనా ఆయన ఫ్లెక్స్ పెట్టుకొని ఇట్లా నవ్వుకుంటూ దిగుతాడు. అన్నది జన్మదిన శుభాకాంక్షలు, అన్నకు అది అన్నకి ఇది, ఏంది అది? అది వద్దు. పది మందికి సేవ చేయడానికి ప్రయత్నం చేయండి. అయితే ఇప్పుడు ఇంట్లో భూత ప్రేత ఉన్నాయి కొన్ని, ఎవరికి చెప్పినా అర్థం కాదు. మా ఇంట్లో సాయంత్రం కాగానే ఇట్లా సప్పుడు వస్తుంది, మళ్ళీ మా ఇంట్లో రోగడు కాగానే ఒకడు రోగంతో పడతాడంటే ఎవరికి అర్థం కాదు. అరే ఏదైనా ఉండొచ్చు, బ్లాక్ మ్యాజిక్ ప్రేతాత్మ ఉండి అటువంటి ప్రాబ్లం చేస్తుండొచ్చు, ఉన్నాయి లేవని అనుకోవద్దు, అటువంటివి ఉన్నాయి. కాబట్టి దాని గురించి నివారణ ఏంటంటే భూత నివారణ తావిస్ తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని కట్టుకోవాలి. ఇది నూట ఇరవై రెండు పేజీలు ఉంటుంది ఈ నా గ్రంథం లోపల, దీంట్లో నూట ఇరవై రెండు పేజీల. అయితే ఈ దీన్ని ఏం చేయాలంటే ఈ భూత నివారణ తాయితకు నారసింహస్వామి దీనికి నివారణకు చాలా పర్ఫెక్ట్ అనమాట. ఎందుకంటే ఆయన జ్వాల నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి, మళ్ళీ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి, ఇవన్నీ అవతారాలు ఉన్నాయి. నరసింహస్వామిలో కూడా అవతారాలు ఉన్నాయి. దాంట్లో జ్వాల నరసింహస్వామి ఏదైనా కాలబెట్టేస్తాడు. ఏదైతే మన ఈ బ్లాక్ మ్యాజిక్ లాంటివి ప్రేతాత్మలు ఉన్నాయి కాలబెడతాడు ఆయన. కాబట్టి ఏంటంటే ఈ దీనికి క్ష క్షే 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 బీజాక్షరం, క్ష అనేది ఆయన బీజాక్షరం నరసింహస్వామిది. అందుకని ఏంటంటే ఈ క్షాబీజాక్షరము ఏదైతుందో దాంతో దీన్ని ఈ విధంగా నేను ఇప్పుడు ఇక్కడ యంత్రం పెడుతున్నా మీకు. ఈ యంత్రం చూసుకోండి, క్షాం క్షీం క్షూం క్షుం, ఇది ఒక దాంట్లో యంత్రంలో రాయాలి. దానికి గీతలు కూడా నేను ఇచ్చిన. ఇది సిద్ధనాగార్జున తంత్రంలోకి వెళ్ళి రాసింది. ఇది సిద్ధనాగార్జునుడు అంటే ఆయన నందికొండ, మన ఈ నాగార్జున సార్ కట్టకముందే నందికొండ అనేది ఉండేది, ఆ కొండల మీద ఉండేది ఆయన. అయితే ఆ సిద్ధనాగార్జునుడికి ఆయనకు వైబ్రేషన్ రాగానే ఏదో రాయి మీద యంత్రాలు రాసేది. అలాంటి కలెక్షన్ నేను తీసిపెట్టిన దాంట్లోకి వెళ్ళి రాసినది యంత్రము ఇది. దీన్ని ఇక్కడ ఉన్నదాని ప్రకారంగా మీరు భుజపత్రి మీదనన్నా కాగితం మీద డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని దానికి ఇంత తాయితలు పెట్టేసి అందులో ఇంత గంధం పొడి వేసేసి, లేకుంటే మీరు ఉంటే ఇంత తెల్ల జిల్లడేరు గురుగింజ తెల్ల గురిగింజ వేసేసి తాయితను దీన్ని శనివారం రోజు ధరించాలి, లేదనుకుంటే శుక్రవారం నాడు ధరించాలి. ధరించినట్టయితే అమాస కానీ పున్నం కానీ ధరించినట్టయితే మీకు ఈ భూత ప్రేత బాధలు ఉండయి. ఏదన్నా ఉన్నా పెయిలేమన్నా ఉన్నా కానీ నివారణ అయిపోతుంది. కొంతమందికి ఎన్ని మందులు తిన్నా తక్కువ కాదు అంటే అంటే బెడ్లో పండుకుంటుంటారు, ఇది ఇంట్లో ఎప్పుడు ఓ రోగంలాగా ఉంటుంది, ఏది తీసుకుపోయినా కానీ బాగైతే లేదు. అటువంటి వాళ్ళకు మీరు ఏదైతే సాధన చేసి నేర్చుకుందాం అనుకుంటున్నారో ఈ యంత్రాన్ని, నేను చూపించిన ఈ యంత్రాన్ని తయారు చేసి కట్టండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ నివారణ అవుతుంది. మీ గురించి సొంతానికి కట్టుకున్నా కానీ నివారణ అవుతుంది. మీరు నన్ను కలవాలనుకుంటే మాత్రం నేను ఇక్కడనే ఎల్బీ నగర్ దగ్గర పక్కనక బిఎన్ రెడ్డి కాలనీలు ఉంటా. మళ్ళీ వచ్చేసి పొద్దున్నే మీ పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా ఆరు గంటల దాకా ఉంటా, ఫోన్ చేసుకొని రావచ్చు. సోమవారం మంగళవారం మాత్రం స్ట్రిక్ట్గా ఆఫీస్ ఆఫీసు హాలిడే ఉంటుంది. మళ్ళీ వచ్చేసి మీరు నాతో ఖచ్చితంగా మాట్లాడాలి ఫోన్లో అనుకుంటే మాత్రము పొద్దున ఏడు నుంచి తొమ్మిది దాకా మాట్లాడతా, రాత్రి పది నుంచి పన్నెండు దాకా నేనే స్వయంగా మాట్లాడతాను. జై గురుదత్తం.